న్యూఢిల్లీలోని ప్రధాన రైల్వే స్టేషన్లో జరిగిన భయంకరమైన తొక్కిసలాట దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. MahaKumbh 2025 సందర్భంగా లక్షలాది మంది భక్తులు రైల్వే స్టేషన్లో పోటెత్తడం, అక్కడ జరిగిన విషాదకర సంఘటనలు, అసలు నిజాలను ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. ఇక్కడ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో అక్షరాలా నరకం నెలకొంది. వేలాది మంది భక్తులు ఒకే సమయంలో ప్లాట్ఫారంలకు చేరుకోవడంతో భారీ తొక్కిసలాట జరిగింది. ప్రాణభయంతో పరుగులు పెట్టిన ప్రజలు, కొన్ని నిమిషాల్లోనే ట్రైన్ క్యాచ్ చేసేందుకు యత్నించిన వారు తొక్కిసలాటకు గురయ్యారు. ప్రత్యక్ష సాక్షి, భక్తుడు: మేము క్యూలో నిలబడే పరిస్థితి లేదు. ఊహించని విధంగా జనాలు ఒక్కసారిగా ముందుకు తోసుకోవడంతో చాలా మంది పడిపోయారు. ఆ తరువాత ఏం జరిగిందో తెలియదు. తొక్కిసలాటలో గాయపడినవారు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. క్షతగాత్రులు తీవ్ర నొప్పులతో బాధపడుతున్నారు. కొందరి పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. డాక్టర్: ఇక్కడికి తరలించిన వారిలో చాలా మందికి శ్వాస సమస్యలు, ఎముకలు విరిగిన గాయాలు ఉన్నాయి. కొంతమందిని వెంటనే ఐసీయూకి తరలించాం. ప్రభుత్వ స్పందన: ఇది దురదృష్టకరమైన సంఘటన. ఈ విషాదానికి బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకుంటాం. క్రౌడ్ మేనేజ్మెంట్ నిపుణులు, ప్రమాద నివారణ చర్యలు తీసుకుని ఉంటే, ఈ విషాదం జరుగకుండా ఉండేది. రైల్వే స్టేషన్లో ప్రయాణికుల ప్రవాహాన్ని నియంత్రించే తగిన ఏర్పాట్లు లేకపోవడం ప్రధాన కారణం. ఈ ప్రమాదం మళ్లీ ఇలాంటి భయంకరమైన ఘటనలు జరగకుండా మనకు గుణపాఠం కావాలి. ప్రజలు భద్రతా నియమాలను పాటించాలి. అలాగే ప్రభుత్వం తగిన ముందు జాగ్రత్తలు తీసుకోవాలి.